హాయ్, నా పేరు Balabhargavi. Welcome to my channel Find Self. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం డిస్కస్ చేస్తున్నానంటే, నేను చిన్నప్పుడు చదువుకున్న telugu టెక్స్ట్ బుక్లో ఉపాయం అనే ఒక లెసన్. ఇది థర్డ్ లెసన్. నాకు చిన్నప్పుడు చదువుకున్న ఈ telugu టెక్స్ట్ బుక్లో లెసన్స్ కానీ, చిన్నప్పుడు జరిగిన విషయాలు కానీ డిస్కస్ చేయడం, లేదంటే ఈ స్టోరీస్ని కథల్లాగా చిన్నపిల్లలకి చెప్పడం కానీ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఒక మంచి ఫీల్ వస్తుందన్నమాట. మీరు ఇన్సైడ్ అవుట్ మూవీ చూసుంటే, యానిమేటెడ్ మూవీ, అందులో ఒకసారి చూపిస్తారు. మెమరీస్ కొన్ని ఉంటాయి కదా, అవి ఎప్పుడో పాత మెమరీస్ బ్లాక్అవుట్ అయిపోయి ఉంటాయి. అవి మళ్ళీ గుర్తొచ్చినప్పుడు గోల్డెన్గా మారుతాయి. అప్పుడు అసలు వచ్చే ఫీలింగ్ భలే అనిపిస్తుంది అనమాట. సో నాకు కూడా సేమ్ అలానే మంచి ఫీలింగ్ వస్తూ ఉంటుంది ఈ పాత టెక్స్ట్ బుక్స్లో ఉన్న అప్పుడు చదువుకున్న ఈ ఆ ఇమేజెస్, ఆ కథలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటే. ఇక్కడ ఇమేజెస్ కూడా టెక్స్ట్ బుక్స్ దొరక్క ఎక్కడో స్క్రీన్ షాట్స్ తీసుకున్న అవన్నీ, అందుకే అంత క్లారిటీ లేవు. సరే, మనం కథలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక గుహ ఉంది. గుహలో నాలుగు కోతులు కనిపిస్తున్నాయి, బయట సింహం కనిపిస్తుంది కదా. ఆ నాలుగు కోతులు ఈ సింహం మధ్య జరిగే కథ ఏంటి అన్నది చూద్దాం. అంజమ్మ, కపిలయ్య అనే ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. ఆ కోతులు అనమాట అవి, అంజ అంజమ్మ కపిలయ్య అనేవి. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. అక్కడ చిన్నగా ఏడుస్తున్నట్టు కనిపిస్తున్నారు కదా పిల్లలు, అవి వాటి పిల్లలు. సో అంజమ్మ కపిలయ్య భార్యాభర్తలు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకరోజు సాయంకాలం వారు తమ బంధువుల ఇంటికి బయలుదేరతారు. దారిలో చీకటి పడుతుంది. ఆ రాత్రి ఎక్కడో ఒక చోట గడిపి తెల్లవారు బయలుదేరదాం అనుకుంటారు. సరైన స్థలం కోసం వెతుకుతారు. ఇంతలో వాళ్ళకి ఒక గుహ కనిపిస్తుంది. లోపలికి వెళ్ళారు. అక్కడ జంతువుల ఎముకలు కనిపించాయి. అంజమ్మ, అమ్మో ఇది సింగమయ్య గృహలా ఉందే, ఆయన మనల్ని చంపి తినేస్తారేమో అని అంటుంది. అప్పుడు అది విన్న పిల్లలిద్దరూ భయంతో గజగజ వణికిపోతారు. ఇప్పుడు చీకట్లో ఎక్కడికి వెళ్తాం, సింగమయ్య ఇంకా రాలేదు కదా, వచ్చాక చూద్దాంలే అని కపిలయ్య అంటారు. సింగమయ్య కుందేలు మాంసం తిని నెమ్మదిగా తన ఇంటికి బయలుదేరాడు. దూరం నుంచే సింగమయ్య రాకను అంజమ్మ గమనిస్తుంది. కపిలయ్యకు చెబుతుంది. ఆయన ఆమె చెవిలో ఏదో గుసగుసలాడి చెప్తారు. ఆమె వెంటనే పిల్లలిద్దరికీ దబదబా వీపులపై రెండు దెబ్బలు వేస్తుంది. వారు ఇంకా ఏడుపు స్టార్ట్ చేస్తారు ఇద్దరు పిల్లలు. పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారు అని కపిలయ్య సింహ సింగమయ్య వినేలా బిగ్గరగా అరుస్తారు. పిల్లల మాంసం కావాలని ఏడుస్తున్నారు అని గట్టిగా జవాబిస్తుంది అంజమ్మ. ఓ, అందుకోసమే కదా మనం ఇక్కడికి వచ్చింది, సింహం వచ్చే టైం అయింది, వచ్చాక చంపి కడుపు నిండా తిందురుగాని అని కపిలయ్య గట్టిగా అరుస్తాడు. కపిలయ్య మాటలు విని సింగమయ్య హడలెత్తిపోయి భయంతో పరుగులు తీస్తాడు. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా దారిలో చింత చెట్టు కింద చిరుతయ్య కనిపిస్తాడు.
ఎందుకు పరిగెత్తుతున్నావు అని అడుగుతాడు సింగమయ్యని చిరుతయ్య. సింగమయ్య జరిగిన సంగతి అంతా చెప్తాడు. ఓ అంతేనా, మీ ఇంట్లో ఉన్నది కపిలయ్య కుటుంబం, వాళ్ళు మీ ఇంట్లోకి వెళ్తుండగా నేను చూశానని పక్క పక్క నవ్వుతాడు ఎవరు? చిరుతయ్య. అనుమానంగా చూస్తాడు సింగమయ్య. అప్పుడు చిరుతయ్య, ఒట్టు, అది ఖచ్చితంగా కపిలయ్య కుటుంబమే, నా కళ్ళారా నేను చూశాను అని చెప్తారు. అయినా సింగమయ్యకి ఇంకా నమ్మకం కుదరదు. అప్పుడు చిరుతయ్య, అయితే మనిద్దరం తోకలు ముడి వేసుకొని కలిసి వెళ్దాం, తుంటరి కపిలయ్య పని పడదాం అని చిరుతయ్య అంటాడు. సరే అని సింగమయ్య అంటారు. ఇద్దరూ తోకల్ని పీటముడి వేసుకొని గృహ వైపుకి వెళ్తూ ఉంటారు. దూరం నుంచి కపిలయ్య వీరిని చూసి తన భార్య అయిన అంజమ్మకు చెప్తాడు, అదే సైగ చేస్తాడు. ఆమె మళ్ళీ పిల్లల్ని దెబ్బ బాధేస్తుంది. వారికి ఏమీ అర్థం కాక వాళ్ళు మళ్ళీ గట్టిగా ఏడుస్తారు. ఏడు పాపండి, సింహానికి మాయ మాటలు చెప్పి తీసుకురమ్మని చిరుతయ్యని పంపాను, రాగానే చంపి తిందురు గాని అని కోపంగా కపిలయ్య అంటాడు. సింగమయ్య అనుమానం బలపడుతుంది. అప్పుడు భయంతో హడలెత్తిపోయి పరిగెడతారు. రాళ్ళు రప్పల్లో ముళ్ళల్లో తుప్పల్లో పరుగులెడుతూ అలా పరుగో పరుగు పరుగో పరుగు వెళ్ళిపోతూనే ఉంటాడు. పాపం చిరుతయ్య తోక తెగిపోతుంది. సింగమయ్యకు చాలా దెబ్బలు తగులుతాయి, పళ్ళు మొత్తం ఊడిపోతాయి. డాక్టర్ కొంగన్న మందులు ఇచ్చినా కూడా కోలుకోవడానికి కొన్ని నెలలు పడుతుంది. ఇది స్టోరీ. ఇక్కడ ఈ ఇమేజెస్ ఉన్నాయి చూడండి, చిరుతపులి సింహం రెండు తోకలు ముడేసుకొని ఒక బండ మీద నిల్చున్నట్టు, ఆ గుహలో ఆ కోతులు, అవి చూస్తున్నప్పుడు అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.